అబ్బో నేనేనండి బాబు, నోట్లో ఏదో ఇరుక్కుపోయిందని చెప్పేసి వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చేసాను. నా ఒంట్లో ఏ పార్ట్ అయినా తిన్నంగా ఉందంటే అది నా పళ్ళు మాత్రమేనండి. టైం టు టైం డెంటల్ హాస్పిటల్కి వస్తే ఇలా గార కూడా తీయించుకుంటూ ఉంటాను. అలాంటి నేను ఏ మాట అయితే డాక్టర్ల దగ్గర నుంచి వినకూడదు అనుకున్నానో అదే మాట విన్నాను. నాకు రెండు పుచ్చిపళ్ళు ఉన్నాయంట. కాకపోతే అదృష్టం ఏంటంటే రెండు పుచ్చిపళ్ళు కూడా జ్ఞానదంతాలే. సో ఇప్పుడు ఇంకా వీలు చూసుకుని తీయించుకోవాలి మరి. అదేంటోనండి, ఆరోగ్య విషయానికి వస్తే మనకి ఎంత చిన్న సమస్య వచ్చినా సరే ఎక్స్పర్ట్లే కావాలి మనకి. నేనైతే ఇప్పుడు మన రాజమండ్రి హైటెక్ బస్ స్టాండ్ ఎదురుకుండా ఉన్న ఎక్స్పర్ట్ డెంటల్ కేర్కి వచ్చానండి. అనుభవం ఉన్న వాళ్ళే ఎక్స్పర్ట్లు అవుతారు. ఈ డాక్టర్ గారికి 9 ఏళ్ల అనుభవం ఉంది మరి. And it is a multi speciality dental hospital అండి. ఇంక ఈ డాక్టర్ రంగనాయకులు గారు BDS, MDS orthodontics చేసి 9 ఏళ్లగా GSL లో సేవలు అందిస్తూ వస్తున్నారు. వీళ్ళు ఇక్కడ వంకర పళ్ళని స్మాల్ ఏజెస్ లోనే బ్రేసెస్ లేకుండా అలైన్ చేస్తారట. ఇంకా పుచ్చి పళ్ళనైతే నొప్పి లేకుండానే తీస్తారట. అలాగే ఇక్కడ చిన్నపిల్లల కోసం పీడియాట్రిక్ డెంటిస్ట్ కూడా ఉన్నారు. అలాగని ఇక్కడ అసలు డబ్బులు బాదేరండో, చాలా నామినల్ ఫీజెసే ఉంటాయి ఇక్కడ. 6 నెలలకు ఒక్కసారి పళ్ళని చెక్ చేయించుకుంటూ ఉంటే పెద్ద పెద్ద సమస్యల నుంచి ముందుగానే బయటపడచ్చంట. ప్రశాంతమైన వాతావరణంలో అనుభవం ఉన్న డాక్టర్లతో అలాగే రీజనబుల్ ఫీజులతో అందరికీ అందుబాటులో ఉండే సెంటర్లో ఉంటూ మనకి మంచి సర్వీసెస్ అందించడానికి ముందుకొచ్చారు ఈ ఎక్స్పర్ట్ డెంటల్ కేర్ వాళ్ళు. Expert dental care, hitech bus stand ఎదురుగా, రాజమండ్రి.